హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. కొంచెం హెల్త్ అయితే డిస్టర్బ్ అయిందండి. అది ఎందుకో చెప్తాను. ముందు రోజు నైటు నేను అదే మనందరం కలిసి లంచ్ చేస్తాం కదా, అదే డిన్నర్ చేస్తాం కదా నైటు, అలాగే కూర్చుని డిన్నర్ చేసామన్నమాట. అయితే పెద్ద బాబు ఏదో వాటర్ కోసమో దేనికోసమో మొత్తం మీద అయితే పిలిచాడు. సడన్గా పైకి లేచానండి. అంటే కూర్చున్న దగ్గర నుంచి పైకి లేచేసరికి స్టిచెస్ దగ్గర బాగా పెయిన్ వచ్చేసింది అనమాట. అంటే నాది సీ సెక్షన్ కదా, ఇద్దరు పిల్లలు కూడా సీ సెక్షన్ అనమాట. అదేదో కుట్లు విడిపోయినట్టు ఆ రకమైన ఫీలింగ్ అనేది కలిగింది. ఆ రోజు నైట్ అంతా కూడా నేను చాలా సఫర్ అయ్యాను అనమాట. ఏంటి మొత్తం పెయిన్, ఆ స్టిచెస్ దగ్గర ఫుల్గా పెయిన్ వచ్చేసింది. సరే అని చెప్పేసి అలాగే పడుకున్నానండి. మార్నింగ్ లేచేసరికి చాలా వీక్ అయిపోయాను అనమాట. అంటే ఆ పెయిన్ ఎక్కువైపోయింది. ఎక్కువైపోయేసరికి ఇంకా కళ్ళు తిరగడాలు అవన్నీ అయినాయి. ఇంకా పొద్దున అంత ఫాస్ట్గా పనులు చేసుకోలేకపోయాను. ఆ స్టిచ్చెస్ బాగా నొప్పి వచ్చేసినాయి అనమాట సడన్గా ఒకేసారి లెగిసేసరికి. ఇంకా సీ సెక్షన్ చేసే వాళ్ళకి ఇదంతా ప్రాబ్లమేనండి. చాలామంది అడుగుతూ ఉంటారు, అక్క నాది ఆపరేషన్స్ అక్క రెండు కూడా నేను కుట్టొచ్చా మిషన్ అని. మోటార్ మీద కుట్టొచ్చు కానీ మిషన్ తొక్కకూడదండి, బాగా నొప్పి వచ్చేస్తుంది అనమాట. అది నేను అలా నొప్పి చేయడం వల్ల నేను బాగా టైర్డ్ అయిపోయాను. ఇంక ఇప్పుడు కూడా కొంచెం హెల్త్ అనేది అలాగే ఉంది. అదంతా కూడా తగ్గేదాకా కొంచెం అది వంగడాలు అట్లా చేయకూడదు. నేను అదే చేస్తున్నాను ఇప్పుడు కూడా. సాయంత్రం వరకు అలాగే ఉంది కానీ పర్లేదు, తర్వాత కొంచెం బెటరు. పిల్లలు కూడా హాలిడేస్ కదండి, బాగా సతాయిస్తున్నారు. అసలు ఏ పని చేయనివ్వట్లేదు అమ్మ అని ఇద్దరు కొట్టేసుకుంటామే. ఇంకా మా వారికైతే టీ పెట్టేశాను. స్వీట్ కార్న్స్ మార్కెట్ నుంచి తెచ్చానని చెప్పాను కదా, ఆ మూడు ఉన్నాయన్నమాట. ఆ మూడుతోటి బజ్జీలు చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇలా ఇలాగ సడన్గా వంగడాలు అవి అవ్వ అవ్వట్లేదు నా వల్ల. ఆ పెయిన్స్ బాగా వస్తున్నాయి. మా వారు చెప్తే అవి ఎప్పుడో వేసిన కుట్లు ఇప్పుడు ఏం కాదని అంటున్నారు. కానీ ఎక్కడైనా కొంచెం నొప్పి అనేది వస్తుందంటండి. అలాగా సడన్గా కూర్చుంటాలు లేవడాలు చేయకూడదంట. సో నేను అదే బాధతో సఫర్ అవుతున్నాను అనమాట. సో ఇప్పుడైతే రైస్ పెట్టేస్తున్నాను. మా దగ్గరలో బిందె పెట్టుకోనండి, అంటే నాకు దగ్గరలో బిందె పెట్టుకోకుండా కొంచెం దూరంగా పెట్టుకుంటాను. ఇరుకుగా ఉంది కదా ఇల్లంతా, అందుకని చెప్పేసి. సో ఇప్పుడైతే కడిగేస్తున్నాను బియ్యాన్ని. కడిగేసి స్టవ్ మీద పెట్టాలి. అయితే నిన్న నిన్న కాదు, అప్పుడే ఒక వన్ వీక్ నుంచి అనుకుంటా, మన ఫాలోవర్ అసలు మీకు ఎన్ని ఛానల్స్ ఉన్నాయి ఎన్ని ఛానల్స్ ఉన్నాయని చాలాసార్లు అడిగారండి. నేను ఎప్పుడు రిప్లై ఇవ్వలేదు. ఎందుకంటే నేను ఎప్పుడు ఎవరు అడిగినా కూడా రెండే ఛానల్ పేరు చెప్తాను. ఒకటి వ్లాగ్స్ ఛానల్, ఒకటి Kumari tailoring and vlogs channel. అంటే రెండే. ఒకటి మనది ఇది, ఈ మొత్తం కూడా వ్లాగ్సే ఉంటాయి దీంట్లో. ఇంకోటి వచ్చేసి మనకి టైలరింగ్ వీడియోస్కి ఉండే ఛానల్ అనమాట. ఆ రెండే చెప్తా, మిగతావి చెప్పను ఉన్నా కూడా. ఎందుకో తెలుసా, అవి స్టార్ట్ చేసి వదిలేసినవి, అనుకోకుండా మానిటైజేషన్ అయ్యింది. తీరా ఇంత కష్ట కష్టపడ్డానండి, చాలా కష్టపడ్డాను, పది నెలలు కష్టపడ్డాను, కానీ ఏవీ సక్సెస్ అవ్వలేదన్నమాట. సక్సెస్ అవ్వక వదిలేశాను వాటినన్నింటిని కూడా. మళ్ళీ పట్టుకున్నాను, మళ్ళీ వదిలేశాను. అసలు అలాగా ఎందుకు చేశానో కూడా నాకు కూడా తెలీదు.
ఒక ఛానల్ వదిలేసి మళ్ళీ ఇంకో ఛానల్ స్టార్ట్ చేసేదాన్ని అనమాట. అది కిక్ అవ్వలేదని చెప్పేసి మళ్ళీ అది వదిలేసి అలాగలాగా కొంచెం రెండో మూడో అలా ఎగస్ట్రా అయినట్టున్నాయి అంతే తప్ప అది ఏమి స్టాండర్డ్ కాదండి. అయితే నేను ఎప్పుడు చెప్పినా కూడా ఈ రెండే ఛానల్ కోసం చెప్తానమాట. అయితే సడన్గా ఏమైందంటే ఒక ఛానల్ కిక్ అయిందండి. అదే మన టైలరింగ్ ఛానల్ అనేది చాలా బాగా కిక్ అయిందనమాట. అంటే అదృష్టం కూడా ఉండాలంటారు కదా, నాకు తెలిసి ఇక్కడ అదృష్టం ఉన్నట్టుంది, పేరు బలం అంతా బాగున్నట్టుంది, నేను పెట్టిన పేరు అన్నీ కూడా. సో ఇది కిక్ అయిపోయింది. ఇది కిక్ అయ్యేసరికి నేను దీంట్లోనే స్టార్ట్ చేశాను, ఇంకా అవి వదిలేశాను. అవి అనుకోకుండా మానిటైజేషన్ అయిపోయినాయి అనమాట. అంటే ఏదో ఒక వీడియో అనేది వైరల్ అయినట్టుంది, దాంట్లోంచే ఏమైందంటే అనుకోకుండా అది కూడా మానిటైజేషన్ అయిపోయింది తప్ప దాని మంచి దాని నుంచి ఏమి రాదండి అమౌంట్. ఇప్పటికీ కూడా అంతే, ఒక ఐదు వందలు కూడా రావన్నమాట. మనం రోజు వీడియోస్ పెట్టినా కూడా ఒక ఐదు వందల రూపాయలు కూడా రావు దాని దగ్గర నుంచి. అంత దారుణంగా ఉంటుంది వాటి పరిస్థితి అన్నీ అంతే. ఈ వీటి మీద ఏమైనా వస్తే అడపదడప రావాలి తప్ప వాటి మీద నుంచి అసలు రావు. మరి మానిటైజేషన్ అయింది కదా, ఒక్కొక్క మెయిల్ క్రియేట్ చేసి ఎంతో కొంత కష్టపడ్డాను దానికోసం కూడా, మొత్తం కాకపోయినా ఏదో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా కష్టపడ్డాను కదా. ఇంకా కష్టపడిన వాటికి ఎందుకు వదిలేయాలని చెప్పేసి అప్పుడప్పుడు ఒక్కొక్క వీడియో పెడతానండి అంతే, ఎక్కువ పెట్టను అనమాట. దాని మీద వచ్చే డబ్బులు కనీసం మూడు వందల కూడా రూపాయలు కూడా ఉండవు, మూడు వందలు ఐదు వందలు కూడా ఉండవు. అన్నిటికీ నేను ఒకటే అకౌంట్ ఇచ్చుకున్నాను కాబట్టి ఆ మూడు వందలు కూడా ఈ అకౌంట్లోనే పడతాయి. ఎవ్రీ మంత్ ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి రాదు. అది ఇంకా మన ఛానల్ వ్యూస్ని బట్టి ఉంటుంది. అయితే ఈరోజు స్టిచ్చింగ్ ఛానల్లో ఆ సిస్టర్ కామెంట్ చేశారు ఏంటంటే, మీకు స్టిచ్చింగ్ ఛానల్ మీద ఇన్ని ఛానల్స్ ఉన్నాయి కదా, నేను ఇప్పుడు కూడా నేను మెన్షన్ చేయట్లేదు ఎన్ని ఛానల్స్ ఉన్నాయో, నేను ఇప్పుడు చెప్తున్నా నాకు ఉన్నాయి రెండే ఛానల్స్, మిగతా ఛానల్స్ చూడకండి మీరు. అవి మానిటైజేషన్ అయినాయి కాబట్టి ఎందుకు వదులుకోవాలి, నేను కష్టపడ్డాను ఎంతో కొంత, ఏదో ఒక వీడియో పెట్టుకుంటే అలాగా కొంచెం ముందుకెళ్తుందిలని వదిలేసాను అనమాట. అంతే తప్ప ఇంకా దాని మీద ఏమంత ఇదిగా ఉండదు. ఏదో అప్పుడప్పుడు ఒక్కొక్కటి వీడియో పెడతా ఉంటాను వీలైనప్పుడు. ఇంకా దాని మీద వచ్చే అమౌంట్ నెలకి ఒక మూడు వందలు కూడా రాదు. మరి ఎందుకు పెట్టడం అంటే మరి మానిటైజేషన్ అయింది కదా, ఒక యూట్యూబర్గా నేను ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు, వాటి కోసం కష్టపడినా కూడా ఫలితం రాలేదని వదిలేసాను అనమాట. కానీ అలా ఉండుంటే అవునేమో సక్సెస్, కానీ మన కంగారు ఆగదు కదా, సక్సెస్ అవ్వలేదని చెప్పేసి దాన్ని వదిలేయటం, మళ్ళీ ఇంకొకటి మొదలు పెట్టడం అలా చేశాను అనమాట. నాకు కంగారు ఎక్కువ. కానీ నేను పెట్టిన లాస్ట్ ఛానల్ అయితే వన్ వీక్లోనే కిక్ అయిపోయింది. ఇంకా అదే ఇప్పుడు రన్ అవుతుందన్నమాట టైలరింగ్ ఛానల్ మనకి. అయితే ఏమైందంటే ఆ సిస్టర్ ఏం కామెంట్ చేశారంటే, ఇన్ని ఛానల్స్ ఉన్నాయి కదండి, మీకు యాభై వేలు వస్తుందా ఛానల్స్ మీద, స్టిచ్చింగ్ మీద ఒక ఇరవై వేలు, మొత్తానికి డెబ్బై వేలు వస్తుందా అని అడిగారు. నాకు ఆ కామెంట్ చూడగానే భలే నవ్వొచ్చిందండి. డెబ్బై వేలు వినడానికి చూడడానికి కూడా అంకే ఎంత అందంగా ఉందో అనిపించింది. డెబ్బై వేలు వస్తే నేను ఇంట్లో ఎందుకుంటానండి, మా వారిని అడిగి ఒక మంచి ఇల్లు తీసుకుని వెళ్ళిపోతాను కదా. డెబ్బై వేలు అంటే నెలకి మనకి సంవత్సరానికి ఎంత ఎంత వస్తుంది, ఎనిమిది లక్షల వరకు వస్తుందండి సంవత్సరానికి. ఈజీగా నేను ఒక లోన్ తీసేసుకుని నా పేరు మీద ఓన్ హౌస్ కూడా కొనేసుకోవచ్చు, ఫ్లాట్. అంటే మనకి ఒక ముప్పై వేలు అలా లోన్ పెట్టుకున్నాం అనుకోండి, అంటే ముప్పై వేలు నెలకి కట్టినా కూడా ఈజీగా నా పేరు మీద లోన్ వచ్చేస్తుంది. మా హస్బెండ్కి డెబ్బై వేలు రాదండి, ఇద్దరం ఎందుకు కష్టపడుతున్నామంటే ఫినాన్షియల్గా మేము స్ట్రాంగ్గా ఉండాలని చెప్పేసి నాది ఇదంతా కూడా. మాకు ఖర్చులు అనేవి ఎంత దారుణంగా వస్తాయో, నేను పర్సనల్ వీడియోస్ తీయను కాబట్టి మీకు అర్థం కాదు. యాక్చువల్గా అయితే ఈ వ్లాగ్ ఛానల్ చాలామంది అంటే నా నా గురించి కాదు, వేరే ఛానల్స్ చూస్తూ ఉండొచ్చు కదా, పర్సనల్ విషయాలు చెప్తూ ఉంటారు. ఎవరికున్న కష్టాలు వాళ్ళకు ఉంటాయండి. మాకు ఎంత ఖర్చు వస్తుందంటే ఊరు వెళ్తే ఖచ్చితంగా ఐదు వేలు అయిపోతుంది. ఓన్లీ దారి ఖర్చులకి మూడు వేలు, చేతులు పెట్టడానికి రెండు వేలు, అలా ఉంటుంది అనమాట మా పరిస్థితి. మాకు ఇద్దరు అబ్బాయిలు, మిగతా వాళ్ళంతా మిగతా వాళ్ళందరికీ ఇద్దరిద్దరు అమ్మాయిలే. సో మాకు అబ్బాయిలని పేరే కానీ ఖర్చు మాత్రం చాలా బీభత్సంగా ఉంటాయి, పెట్టుబడులు ఎక్కువ ఉంటాయి మాకు. ఇంకా లోన్లని ఇవన్నీ, ఈయన ఒక్కరే కొడుకు మా అత్తయ్య సైడు, ఈయనే అన్నీ చూసుకోవాలి. మా మావయ్య గారి హెల్త్ బాగాలేదు, మొన్ననే నాకు ఫోన్ వచ్చిందనమాట. మాకు వాళ్ళకి అయి ఉంటాయి మూడు రోజుల్లో ఏడు వేల దాకా అయ్యి ఉంటాయి. అంటే కొంచెం తలలో ఏదో గెడ్డలాగా వచ్చిందంట. మా వారు వెళ్ళాలి, వెళ్తున్నారు. ఎన్నేసి ఖర్చులు ఉంటాయంటే నెలకి. నేను బడ్జెట్ ఓపెన్ చేస్తే అమ్మో ఇన్ని ఖర్చులా అంటారు. ఆ డెబ్బై వేలు పేరు చెప్తే ఎంత ఆనందపడ్డానో. నిజంగా అలా వస్తే నాకు ఈ దరిద్రం వదిలిపోయి ఎవ్వరే కుట్టానండి నేను, నా బ్లౌజ్ నేను కుట్టుకుని అంతగా అంత డెబ్బై వేలు వస్తే మీ బ్లౌజులే ఫ్రీగా కుట్టి వీడియోస్ కోసం, మన స్టిచ్చింగ్ ఛానల్లో వీడియోస్ కావాలి కదా, వాటి కోసం జస్ట్ కేవలం షిప్పింగ్ ఛార్జెస్, మెటీరియల్ ఛార్జెస్, ఇంకొచ్చేసి మనకి ఇది ఉంటుంది కదా ఏది లైనింగ్ ఛార్జెస్, అవి మాత్రమే తీసుకుని ఫ్రీగా కుట్టి మీకు కొరియర్ చేస్తాను. నిజంగా చెప్తున్నాను కదా, మా పిల్లలు సాక్షిగా చెప్తున్నానండి. నాకు డెబ్బై వేలు వచ్చినాయి అంటే ఖచ్చితంగా మీకు ఫ్రీగా కుట్టి షిప్పింగ్ ఛార్జెస్ తీసుకుంటాను, లైనింగ్ ఛార్జెస్, మళ్ళీ మెయింటెనెన్స్ ఉంటుంది కదా, మరి అంత రేటు పెట్టి నేను మిషన్ కొన్నాను, థ్రెడ్స్ ఫ్రీ స్టిచ్చింగ్ చేసి పంపిస్తాను మీకు. ఆ రోజు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలాంటి ప్రెషర్ ఉండదు. పండగలకి మంచిగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు. ఇప్పుడు పిల్లల పిల్లలకి హాలిడేస్ వచ్చినాయి, అందరూ వెళ్ళిపోయారు, మా ఇంటి దగ్గర వాళ్ళందరూ ఊరు వెళ్ళిపోయారు, నాకే అదృష్టం లేదు. ఒక్కోసారి ఎంత బాధ అనిపిస్తుందో, ఏంటి నాకు ఇలా ఉందేంటి నా పరిస్థితి, ఇంకా బ్లౌజులు కుట్టుకుంటానే ఉన్నాను, నాకు వెళ్ళాలి ఉండదా, పిల్లల్ని తీసుకుని వెళ్ళాలి ఉండదా, ఇంత కష్టపడుతున్నాను నాకు రిలీఫ్ ఉండదని నేను మనసులో నేను నన్ను నేను బాధపడుతూ బాధపడుతూ ఎంత బాధపడతానో మీకు చెప్పలేనమాట. నా గోల్ ఒకటే, పర్సనల్ విషయాలు దీంట్లో చెప్పకూడదు, అందరిలాగా నేను నెగిటివ్ కామెంట్స్ని ఫేస్ చేయకూడదు. అందరూ ఫేస్ చేస్తూ ఉంటారు, ఎందుకు ఇలాంటి వీడియోస్ పెట్టి ఎవరికి ఉపయోగము, ఎందుకు మీ పర్సనల్ విషయాలు చెప్పుకుంటున్నారు మీడియా ముందు, అదే సోషల్ మీడియా ముందు. ఇలాంటి వీడియోస్ వల్ల మీకు ఏమైనా లాభమా, డబ్బులు ఏమైనా వస్తుందా, ఎవరికి యూజు, అలాంటి కామెంట్స్ చాలామంది వస్తూ ఉంటాయి. అలాంటి కామెంట్స్ నా దగ్గర రాకూడదని నేను పర్సనల్ విషయాలు అనేవి చెప్పనండి. సో నాకైతే ఆ మిగతా ఛానల్స్ మీద అయితే కనీసం మూడు వందలు కూడా రాదు నెలకి, మూడు వందలు నాలుగు వందలు. మీరు వ్యూస్ చూసుకోండి, ఫైవ్ కే అంటే ఐదు వేల వ్యూస్ వస్తే దాని మీద ముప్పై రూపాయలు ఎంత వస్తుంది అనమాట. ఐదు వేలు వ్యూస్ వస్తే ముప్పై రూపాయలు నలభై రూపాయలు అంత, అంతకు మించి రాదు. అలాగా నా ఛానల్స్ అన్నీ చెక్ చేసుకోండి, ఎన్ని వ్యూస్ వస్తున్నాయి నెలకి. అసలు ఐదు వందల మంది చూస్తే మాత్రం కనీసం ఒక పది రూపాయలు కూడా రాదండి. అలాగే ఎన్ ఎన్ని చూస్తున్నారు, ఎంతమంది చూస్తున్నారు, ఎన్ని పెడుతున్నారు. అదేవిధంగా నేను అసలు ఆ వీడియోస్ పెట్టడానికి టైం ఎంత పడుతుంది నాకు, నేను ఎంత టైం వేస్ట్ చేస్తున్నాను, నాకు ఎడిటింగ్ ఎంత టైం పడుతుంది, అవన్నీ చూసుకుంటే నాకైతే నెలకు ఒక ఇరవై వేలు రావడం కూడా కష్టమే అనమాట. ఒక్క వీడియో మీద నలభై వేల మంది చూసారనుకోండి, ఖచ్చితంగా ముప్పై వేలు నలభై వేలు వస్తుంది నెలకి ఒక్క వీడియో మీద. అలాగా నెలకి మొత్తం ఒక వీడియోకి నలభై వేలు వచ్చిందండి వ్యూస్, నలభై వేల మంది చూశారు. అదేవిధంగా నెల నెల వచ్చేసరికి ఒక్కొక్క వీడియోకి ముప్పై నలభై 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 యావరేజ్గా వేసుకుంటే మొత్తం ముప్పై రోజులు నలభై వేలు మంది చూస్తే మాత్రం ఖచ్చితంగా ముప్పై వేలు దాకా వస్తుంది జీతం నెల వచ్చేసరికి. అర్థమైంది కదా? మరి నా దానికి అలా ఉండవే, ఐదు వేల మంది చూస్తారు, లేదా మూడు వేల మంది చూస్తారు, లేకపోతే పదివేల మంది చూస్తారు, అంతే. అలా దాటుకుంటే వెళ్ళదు, దాని మీద నాకు పదివేలు కూడా రాదు. ఈ వ్లాగ్ ఛానల్ అంటారా మరీ దారుణంగా ఉంటుంది. ఇంకా నాకు ఇష్టం కాబట్టి నేను అలా రన్ చేసుకుంటూ వస్తున్నాను. కనీసం మొత్తం కలిపిన ఇరవై వేలు కూడా రాదండి. ఇప్పుడు మీకు ఇవన్నీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు, కానీ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి సరిపోయింది, అదే అందుకనే చెప్తున్నాను అనమాట మీకు. ఇంకొకటి వచ్చేసి ఆబద్ధం చెప్పాల్సిన అవసరం అంతకంటే లేదు. నాకు వచ్చే కస్టమర్స్ని ఆపేసుకుని మరీ స్టిచ్చింగ్ వీడియోస్ పెడుతున్నాను అంటే నాకు ఎంత స్వార్థం లేకుండా ఉన్నానో చూడండి. నాకు వచ్చి ఒక పదివేలైనా పర్లేదు, జెన్యున్గా ఉంటుంది ఉండాలి అని నా ఆలోచన అనమాట. సో డెబ్బై వేలు వస్తే ఖచ్చితంగా అంతకంటే అదృష్టవంతురాలు ఇంకా ఈ లోకంలో ఉండదేమో అనిపిస్తుంది. ఎడ్యుకేటెడ్ ఛానల్కి అస్సలు రావండి వ్యూస్, మనం నేర్చుకుని వెళ్ళిపోయే వాళ్ళు తప్ప మన వెనకాల వచ్చే వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఇప్పుడు మీరే ఉన్నారు, నా ఛానల్కి వచ్చి వీడియోస్ చూశారు, నేర్చుకున్నారు, కిక్ అయిపోయారు. ఇంకెందుకు నేను, మీకు అవసరం లేదు కదా. ఇప్పుడు నేనైనా అంతే, వేరే వాళ్ళ వీడియోస్ చూశాను, నేర్చుకున్నాను, ఇప్పుడు నేను వాళ్ళ వీడియోస్ ఎందుకు చూస్తాను, నా బిజీ నాది. అందుకనే ఎడ్యుకేటెడ్ ఛానల్కి ఎప్పుడు డబ్బులు రావు. వ్లాగ్ ఛానల్కి వస్తాయి, కానీ నేను అన్నీ చెప్ చూపించను వ్లాగ్స్లో. జస్ట్ వంట, పని, పర్సనల్ విషయాలు కానీ, నా బడ్జెట్ల విషయాలు కానీ, అంటే నెలకి నేను ఎంత సంపాదించాను, ఎంత ఖర్చు వచ్చింది, అవి ఏం చెప్పను కాబట్టి పెద్దగా జనాలకు నచ్చదు. ఎక్కువ పర్సనల్ విషయాలు ఎవరైతే చెప్తారో వాళ్ళే నచ్చుతారు. సో నేనైతే అవి ఏం చెప్పను కాబట్టి నా వ్లాగ్స్ ఛానల్ కూడా అంత ఇదిగా ఉండదు. సో ఇప్పుడైతే నేను స్వీట్ కార్న్ బజ్జీలు అయితే వేస్తున్నానండి. ఫస్ట్ స్వీట్ కార్న్ అన్నీ తీసేసుకుని మొత్తం కూడా నీట్గా ఇలాగా కొద్దిగా శనగపిండి, కొంచెం వరిపిండి అంటే బియ్యం పిండి కలిపేసుకున్నాను. నాకు వడలు వేయడానికి వీలుగా ఉండేటట్టు కలుపుకున్నాను. ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకుని మళ్ళీ రుబ్బేసుకున్నానండి, ఇంకేం వేయను. చిన్న చిన్న వడల కింద వేస్తున్నాను. ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి, తర్వాత వేస్తా. ఉల్లిపాయలు వేసి చిన్న చిన్న బజ్జీల కింద అంతే పకోడీల కింద వేస్తాను. అలా ఉంటుందండి. నిజంగా ఆ దేవుడి దయ వల్ల డెబ్బై వేలు వచ్చిందంటే మీకు నెల నెల గివ్ అవే ఇస్తాను, ఖచ్చితంగా ఇస్తాను. ఏం చేసుకుంటాను అంత డబ్బు, కనీసం మీ మీ వల్ల వస్తుంది కాబట్టి ఒక పావంతని ఇవ్వాలి కదా. కానీ నేను స్టిచ్చింగ్ మానేస్తాను అప్పుడు. మీ బ్లౌజులు కుట్టి మీకే వీడియోస్ పెట్టి స్టిచ్చింగ్, నా టాలెంట్, నాకు దగ్గర టాలెంట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఫ్రీగా స్టిచ్చింగ్ చేస్తాను. మెటీరియల్ కావాల్సినంత అమౌంట్ తీసుకుంటాను ఫ్యూచర్లో. షిప్పింగ్ ఛార్జెస్ కూడా తీసుకుంటాను ఖచ్చితంగా, అది మాత్రం గ్యారంటీ. షిప్పింగ్ ఛార్జెస్ తీసుకుంటాను, మెటీరియల్ అమౌంట్ తీసుకుంటాను, ఫ్రీ స్టిచ్చింగ్.
ఫ్యూచర్లో పెడతాను. మా వారిని సిమ్ అడిగాను, సిమ్ కొనండి సపరేట్గా బిజినెస్ కోసం, అంటే వీటి కోసం అనమాట. ఆ క్లాత్లు మొన్న అమ్మాను కదా, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఎంత చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. చాలామంది పది రూపాయలు కలిసి వచ్చినట్టే కదా, పదికి పది పదిహేను రూపాయలు కలిసి వచ్చింది వాళ్ళకి ఒక మీటర్ మీద. మళ్ళీ పెడదాం అనుకుంటున్నాను. చాలామంది ఏమంటున్నారంటే మాకు ఇన్స్టాగ్రామ్ లేదక్క, మొబైల్ నెంబర్ ఇమ్మని. మా వారిని అడిగాను అనమాట, మొబైల్ నెంబర్ ఇవ్వచ్చు కదా అని. అంతే అదండి. సో నాకు వడలు కూడా అయిపోయినాయి, బాగుంది టేస్ట్, చాలా బాగుంటుంది. నాకు వ్లాగ్స్ ఛానల్, స్టిచ్చింగ్ ఛానల్ రెండు ఛానల్ రన్ చేస్తాను. అవి ఎలాగో మానిటైజేషన్ అయినాయి కాబట్టి వదలలేక ఏదో అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఒక్కొక్కటి పెట్టుకుంటాను అనమాట, అంతేగాని అదేమీ కాదు. మా మేడంని అడిగితే అదంతా డిలీట్ చేసేసి అందులో ఉన్న వీడియోస్ అన్నీ చెప్పాను అనమాట. ఇలాగ కొంచెం తొందరపడి స్టార్ట్ చేశాను మేడం, కానీ అవేమీ సక్సెస్ కాలేదు. తర్వాత పెట్టిన ఛానల్ సక్సెస్ అయింది. దాంతోపాటు ఇది కూడా కొంచెం మానిటైజేషన్ అయిపోయింది. మానిటైజేషన్ మరి ఏం చేయమంటారంటే అవన్నీ రిలీజ్ చేసి వీడియోస్ దీంట్లో పెట్టేసుకోండి, మీకు అంతగా కాకపోతే, లేకపోతే వదిలేసి వారానికి ఒకటి పెట్టుకోని అంటే ఇప్పుడు నేను అదే చేస్తున్నానండి. ఛానల్ పోగొట్టుకోలేక పెడుతున్నాను తప్ప దాని మీద ఏం అమౌంట్ రాదు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చాలా రోజు అడుగుతున్నారనమాట ఆ సిస్టర్ ఎన్ని ఛానల్స్ ఉన్నాయంటే నేనేం సౌండ్ చేయలేదు, అంటే చప్పుడు ఏం చేయలేదు. ఎందుకో తెలుసా, ఇదిగో ఈ ప్రాబ్లమ్స్ అన్ని దాంట్లో చెప్పలేను కదా మెసేజ్లో, సరే అని ఊరుకున్నా. ఈ రోజు కామెంట్ చేశారనమాట యాభై డెబ్బై వేలని. సో బాగుంది వినడానికి. నేను అదే చెప్పాను కామెంట్లో కూడా, మీ వల్ల మీ నోటి వాక్యాన దేవుడి దయ వల్ల కనీసం అన్నీ కలిపి ముప్పై వేలు వచ్చినా బాగుంటుందని చెప్పి పెట్టానండి. సో నేనైతే చిన్న చిన్న ఇలాగ పకోడీల కింద వేశాను ఉల్లిపాయలు కలిపి. ఇది కూడా బాగానే ఉంది. స్వీట్ కార్న్ తింటారు పిల్లలు, చాలా ఇష్టంగానే తింటారండి, ఎందుకంటే కొంచెం స్వీట్గా ఉంటుంది కదా. ఇంకా మా వారికి కారంగా ఉండటానికి పచ్చిమిరపకాయలు వేసాను, కొంచెం స్వీటు కొంచెం కారం కింద ఉంటుంది. ఇవన్నీ ఎడిటింగ్ చేయాలంటే ఎంత తలనొప్పి అంటే అది ఒక యూట్యూబర్కి మాత్రమే అర్థమవుతుంది, ఇంకెవ్వరికి చెప్పినా కూడా అర్థం కాదనమాట. చాలా దారుణంగా ఉంటుంది మా పరిస్థితి. ఇంత కష్టపడి ఇంత మాట్లాడి ఇంత చేసినా కూడా వ్యూస్ రావు. ఎందుకురా బాబు ఎందుకు చేస్తున్నాం ఇది అనిపిస్తుంది ఒక్కొక్కసారి. తర్వాత నన్ను నేను మోటివేట్ చేసుకుంటా అన్నమాట, ప్రతిదాన్ని డబ్బుతో వెలగొట్టకూడదు, ఇది ఒక సోషల్ సర్వీస్లా. ఎందుకంటే ఇప్పుడు నేను బయట ఎక్కడైనా కనిపించాను అనుకోండి, మీరు ఏమంటారు, ఎంత బాగా మాట్లాడతారు అంటే నా వల్ల మీకు హెల్ప్ అయినట్టే కదా. సో అలా అనమాట. ఒకరికి మంచి చేస్తే మనకి దేవుడు మంచి చేస్తారంట. నాకున్న టాలెంట్ని ఇలాగా వీడియో రూపంలో చెప్పుకుంటున్నాను, ఇలాగా స్టిచ్చింగ్ కానీ అవన్నీ చెప్తున్నాను. నాకు ఎప్పటికప్పుడు మంచి చేస్తారని దేవుడు, ఎందుకంటే మనం మంచి చేస్తే మనకి మంచి జరుగుతుంది, చెడు చేయాలని చూస్తే మనకి చెడు జరుగుతుంది. ఇప్పుడు నేను ఒక బ్లౌజ్ కటింగ్కి స్టిచ్చింగ్కి గంటన్నర కూర్చోవాలి కెమెరా ముందు, ఎడిటింగ్ చేసి అవన్నీ చేసి. ఆ గంటన్నరలో నాకు ఈజీగా డబ్బులు వచ్చేస్తాయి ఒక రెండు వందల యాభై. కానీ వీడియోస్ మీద రావన్నమాట, చాలా ఇబ్బంది పడాలి, రావు, వదిలేయాలి. ఒక్కొక్కసారి బాధ అనిపించినా కూడా నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ ఉంటాను.
అయిపోయినాయండి బజ్జీలు కూడా మంచిగా ఎర్ర కలర్ వచ్చేసినాయి చూసారా ఎంత బాగున్నాయో. టేస్ట్ కూడా బాగుంది. కానీ నాకు తలనొప్పి వచ్చింది తిన్న తర్వాత. పొద్దున్నే వేశాను కదా, మా వారు అంటానే ఉన్నారు పొద్దు పొద్దున్నే పెట్టుకున్నావేంటి ఆయిల్ ఫుడ్ ఆయిల్ది, నిన్న నైట్ హెల్త్ బాగాలేదన్నావు కదా. ఇప్పటికీ అస్సలు బాగాలేదండి, నడుస్తుంటే ఎంత నొప్పి వస్తుందో, లోపల నుంచి అలాగా కుట్లు విడిపోయినట్టు అనిపించింది అనమాట. ప్రాణం పోయినట్టు అయింది. అమ్మో ఇంకొకసారి సడన్గా లెక్కకూడదు, కింద కూర్చోద్దన్నారు ఈయన, స్టూల్ మీద కూర్చో కొన్ని రోజులని. అందుకునే కరెంటు పోయినా కూడా, నాకు పాత మిషన్ ఉండేది కదా, కరెంటు పోయినా కూడా నేను మిషన్ తొక్కేదాన్ని కాదు, స్టిచెస్ నొప్పి వస్తాయని. పైగా పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు కదండి, బాగా నన్ను వాగిస్తున్నారనమాట. అందుకు నేను ఎవరు వచ్చినా కూడా బ్లౌజెస్ తీసుకోవట్లేదు. ఈరోజు నలుగురు వచ్చారు, లేదు నాకు హెల్త్ బాగాలేదు, నేను ఉన్నవి కంప్లీట్ చేసి ఇవ్వాలి అని చెప్పానండి. ఒక నాలుగు రోజులైనా కొంచెం రెస్ట్ తీసుకోవచ్చని. డబ్బులు కూడా పాతవి చాలామంది ఇవ్వాలండి, ఐదేసి వందలు ఆరేసి వందలు ఉంచేసుకున్నారనమాట. ఇప్పుడు కుట్టమన్నారనుకోండి, ఈ డబ్బులు రావు ఆ డబ్బులు రావు. సో నా దగ్గర తీసుకున్నవన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను అనుకోండి, తర్వాతన్నా కొంచెం బాగుంటుంది. ఇప్పుడు వడలేస్తున్నాను మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ మా వాళ్ళు తిన తింటారో తినరో అని. మొత్తానికి మూడు స్వీట్ కార్న్ నా యాభై రూపాయలు మూడు కూడా, మొత్తానికి మూడు వాయిలు అయినాయి. పొద్దునుంచి సాయంత్రం వరకు తింటానే ఉన్నారు మా వాళ్ళు, ఎందుకంటే ఇంట్లో ఉన్నారు కదా పిల్లలు, మళ్ళీ ఆకలి ఆకలి అంటారని నేనే అన్నీ వండేసాను అనమాట. అయిపోయిందండి మనకి వంట పని అయిపోయినట్టే. కొన్ని బట్టలుంటే అలాగే కొంచెం ఓపిక తెచ్చుకుని మడత పెట్టాను. ఇంకా మా చిన్నోడు లేసాడు. ఒక సిస్టర్ కామెంట్ చేశారు, మీ చిన్న అబ్బాయి పెప్సిడెంటో కోల్గేటో ఏదో యాడ్ లాగా ఉన్నాడు బాబు అని. నాకు గుర్తు రాలేదు ఎవరో మరి. ఇంకా సైకిల్ పోయిందంటండి. ఇవన్నీ బయటకు తీశాను, పిల్లలు ఆడుకుంటారు కదా అని లోపల పెట్టేస్తాను. యాక్చువల్గా అయితే బయట తీసాను, మా వారు రిపేర్ చేస్తున్నారనమాట. పాప మా మావయ్యకి హెల్త్ బాగాలేదంటండి, మా వారి ఆలోచన అంతా అక్కడే ఉంది. ఇంకా వెళ్తాను నేను ఊరు అంటే, మేము మేము ఇక్కడ ఉంటాం కదా, అక్కడ వాళ్ళొక్కళ్ళే ఉంటారనమాట. మా ఆడపడుచు దూరంగా ఉంటుంది, ఇంకా మేమే కదా చూసుకోవాలి. ఇంకా చూసొస్తాను వెళ్తాను అన్నారు. చాలా డబ్బులు అయిపోతాయండి, ఎందుకంటే బ్రెయిన్లో ఒక చిన్న గడ్డలాగా వచ్చిందంట, రైట్ హ్యాండ్ తిమ్మిరెక్కుతుంది అన్నారు. అంటే మ్యా మా మ్యారేజ్కి ముందు కొంచెం ఫిట్స్ లాగా వచ్చింది, తగ్గిపోయింది, మళ్ళీ అదే టైప్లో వస్తుందంట. బెంగ పెట్టేసుకున్నారన్నమాట ఈయన. కొంచెం పేరెంట్స్ అంటే బాగా ఇంట్రెస్ట్. ఇంకా అయిపోయిందండి పని ఇంట్లో. అలా డల్గా ఫేస్ ఎందుకుంది అక్క అని చాలామంది అడుగుతున్నారు కదా, ఇదే రీజను. పదకొండు అయింది. ఒక బ్లౌజ్ అయితే కుట్టేశానండి. దీనికి సంబంధించిన స్టిచ్చింగ్ అంటే చంక దగ్గర మనకి స్లీవ్లెస్ కదా, పట్టి ఎలా అతుక్కోవాలనేది స్టిచ్చింగ్ కూడా పెట్టేశాను అనమాట. ఎంత ఓవర్ డీప్ ఉంది చూసారా, వాళ్ళు అలాగే తొడుగుతారండి. అలా తొడిగితేనే వాళ్ళకి ఇష్టం అంట. డీప్ తక్కువైందంటే మాత్రం నన్ను చంపేస్తారు, ఎందుకని తక్కువ పెట్టావని.
ఇంకా మూడయింది దగ్గర దగ్గర. ఇంకా పిల్లలకి చదివిస్తున్నాను. ఏంటో వీళ్ళు హాలిడేస్ ఇచ్చి ముందు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత హాలిడే హాలిడేస్ ఇచ్చి ఉంటే ఎంత బాగుండేదో అనిపించింది నాకైతేని. ఇంకా ఎగ్జామ్స్ అవ్వలేదండి, ఎస్ఏ అనమాట, హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అవ్వలేదు. వీళ్ళని ఇప్పుడు చదివిస్తున్నాను ఎందుకంటే ఇప్పుడు హాలిడేస్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్స్ అనమాట. ఎంత తలనొప్పి అయిపోతుందో నాకైతేని, చాలా తలనొప్పి అయిపోయింది. వీళ్ళు చదవరు, ఆడుకుంటానంటారు, వీళ్ళకేమో ఎగ్జామ్స్. మధ్యలో నాకు కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయింది. ఎక్కువసేపు చేయకూడదు అనమాట నేను వంగడాలు అలా రెండు రోజులు మూడు రోజులు కంటిన్యూగా రెస్ట్ తీసుకుంటే నాకు సెట్ అయిపోతుంది. సడన్గా అలా పట్టేసుకుంది కదా స్టిచెస్ దగ్గర. ఇంకా మా వాడు తల కొట్టేసుకుంటున్నాడు, నేను ఎన్ని ఎన్ని రాయాలమ్మా అని. ఫైవ్ సబ్జెక్ట్స్ ఉన్నాయండి రాయాల్సినవి. హోంవర్క్ ఎవరికైనా నచ్చ చెప్పొచ్చు కానీ మా చిన్నోడికి మాత్రం నచ్చ చెప్పలేం. మాటకు మాటకు సమాధానం ఇస్తాడు, దేని దానికి ఆన్సర్ ఇస్తాడు. మన దగ్గర ఆన్సర్స్ ఉండవు కానీ వాడి దగ్గర బాగుంటాయి ఆన్సర్స్. ఏదో కొంచెం చిరిగిందంట పెట్టమన్నారు, ప్లాస్టర్ పెట్టేసి పెట్టమ్మా అన్నారు. కాలుకి ఏదో చిన్న దెబ్బ తగిలిందంట, కాలు కింద పిల్లో పెట్టుకుని నొక్కమన్నాడు నన్ను. నొక్కుతా ఉండు నాకు చేయి నొప్పి వస్తుందని. హోంవర్క్లు చేసినంతసేపు ఏదో ఒక నొప్పే వస్తుందండి. చూసారు ఎలా చూస్తున్నాడు, ఎలా చేస్తుందా ఏంటా అని. ఏమైనా రాంగ్ చేస్తే వెంటనే మాట అరిచేస్తాడనమాట, ఇలా పెట్టకూడదు అలా పెట్టకూడదని. చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండో మా చిన్నోడికి మా ఇంటి దగ్గర. హోంవర్క్లన్నీ ఆపేసి మరీ చూస్తున్నారు చూసారా. ఎప్పుడు హోంవర్క్లు ఆపేద్దామా, మా అమ్మ ఏం చేస్తుందా అని చూస్తూ ఉంటారు ఇద్దరు కూడా. ట్వింగ్స్ అని చాలామంది అడిగారు, కాదండి వెంట వెంటనే పుట్టడం వల్ల అలా హైటు అలా ఉందన్నమాట. చిన్న బాబుకి పెద్ద బాబుకి one year eight months different. అంటే పెద్ద బాబు సెకండ్ బర్త్డేకి చిన్న బాబుకి త్రీ మంత్స్ అంతే. అంటే దగ్గర దగ్గర one and half year gap అనమాట. అలా గ్యాప్ తక్కువ రావడం వల్ల నా హెల్త్ పాడైపోయింది. అంటే సిజరిన్ కదా వెంట వెంటనే వల్ల. ఇంకా పిల్లలు కూడా బాగా టార్చర్ పెట్టారు. అదేవిధంగా ఒకేసారి స్కూల్ కూడా వెళ్ళిపోతున్నారు, అదొక బెనిఫిట్. ఇదిగోండి ఈ బ్లౌజ్ కటింగ్ చేద్దామని చెప్పేసి వీడియో షూట్ చేస్తున్నాం. కటోరీ బ్లౌజు బాడీ మెజర్మెంట్స్ తోటి. సో షూట్ చేసిన తర్వాత నైట్ కర్రీ అయితే లేదండి. మార్నింగ్ ఏం చేశాను, తోటకూర కర్రీ చేశాను కదా, ఆ తోటకూర కర్రీ అనేది అయిపోయిందనమాట. ఉన్నా కూడా ఎవరు తినరు, నాకు కూడా అంతగా ఇష్టం ఉండదు. ఉడకపెట్టి పోపు చేసి ఇష్టం కానీ ఉడకపెట్టేస్తే విటమిన్స్ అన్నీ పోతాయి కదా. మళ్ళీ పప్పు పాలకూర అయితే తింటాను, అదే పప్పు తోటకూర అయితే తింటాను. ఇంకా పిల్లల్ని ట్యూషన్కి పంపించేశానండి. అయితే ట్యూషన్ కూడా ఉండట్లేదు, ఇంకా సెవెంత్ నుంచి ఆ టీచర్ కూడా వెళ్ళిపోతున్నారంట. ఇంకా అప్పటి నుంచి నాకు ఇంకా డబల్ పండగ కనిపిస్తుంది. అంటే రోజంతా ఇంట్లోనే ఉంటారు కదా ఇంకా మా వాళ్ళు. చెప్పాను కదండి పొద్దున చేసిన కర్రీ ఇంకా తినరు ఎవరు అని చెప్పేసి బెండకాయలు కట్ చేసి ఫ్రై చేస్తున్నాను. కొత్త గిన్నెలో ఫస్ట్ టైం చేస్తున్నాను బెండకాయ ఏపుడు అనేది. అసలు జిగురు రాలేదండి, అదేంటో కానీ భలే ఉంది గిన్నెలు.
ఇంత మంచి గిన్నెలు నేనెందుకు కొనుక్కోలేదా ముందు నుంచి అని తెగ ఫీల్ అయిపోతూ ఉంటాను వంట చేసినప్పుడల్లా. అసలు దేని దానికి ఎంత పొడిగా ఉందో, లేదంటే బాగా జిగురు వచ్చేసేది అనమాట. నేను కడిగేసి శుభ్రం కడిగేసి తుడలేదు, డైరెక్ట్గా కట్ చేసేసి నూనెలో వేసేసాను మర్చిపోయి. యాక్చువల్గా అయితే నూనె వేయకుండా ఫ్రై చేసిన తర్వాత వేస్తానమాట జిగురు రాకుండా. ఈసారి వేసేసినా కూడా ఎంత చక్కగా ఉన్నాయో అసలు. సర్లేండి, గిన్నెలు మాత్రం సూపర్గా ఉన్నాయి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for.